నేనెవరో మీకు తెలీదు, కానీ నేను పెట్టే వీడియోస్ని చూసి ఎంత మంచి ఫీడ్బ్యాక్ ఇస్తారండి, ఎంత మంచి మంచి కామెంట్స్ చేస్తారు. కొంతమంది మీరు బాగుంటారండి, మీ శారీస్ బాగుంటాయి, డ్రెస్సింగ్ సెన్స్ బాగుంటుంది, మీ స్మైల్ బాగుంటుంది అని కామెంట్ చేస్తారు. ఇంకొంతమంది మా సిస్టర్లా ఉన్నావమ్మా, మా అమ్మాయిలా ఉన్నావమ్మా, చాలా బాగున్నావు, చక్కగా ఇలానే వీడియోస్ చెయ్యి, చాలా బాగున్నాయని ఇంకొంతమంది మోటివేట్ చేస్తారు. మీ అందరి ఆదరణ వల్లే నేను పెట్టే ప్రతి వీడియోకి కూడా చాలా మంచి రీచ్ వస్తుంది. అది ఇన్స్టాగ్రామ్ అయినా, ఫేస్బుక్ అయినా, యూట్యూబ్ అయినా సరే. నేనైతే ఇక్కడ సింపుల్గా మైసూర్ పాక్ని చూపిస్తున్నాను. ఒక కప్పు శనగపిండిలో ముప్పావు కప్పు వరకు అయితే నెయ్యిని వేసి బాగా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు పంచదారలో పావు కప్పు వరకు నీళ్ళని వేసి కొంచెం జిగురు పాకం వస్తుంది అన్నప్పుడు కలిపి పెట్టుకున్న శనగపిండి అంతా కూడా వేసేసి ఇంకొంచెం దగ్గర పడుతూ ఉన్నప్పుడు ఇంకొక పావు కప్పు వరకు నెయ్యిని కూడా వేసి బాగా కలిపి ఏదైనా ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారిన తర్వాత ముక్కలుగా కోసుకుంటే చాలా బాగుంటుంది. వెళ్తా వెళ్తా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదండి.